శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో నేడు వలస గ్రామానికి చెందిన ఎన్ చంద్రశేఖర్ అనువారు 6 డిగ్రీలు పొంది ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లభించడం జరిగింది. వాటిని తన తల్లిదండ్రులకు అంకితం చేశారు. ముఖ్య అతిథులుగా తాలూకా మాల మహానాడు అధ్యక్షులు పి పాండురంగమూర్తి హాజరయ్యారు.
ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ అంటే భారత రికార్డుల పుస్తకాన్ని సాధించినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉన్నది.
ఇందులో ఉపాధ్యాయులు సిటి తిప్పేస్వామి, వారి సిబ్బంది, ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా
నా పేరు డాక్టర్ ఎన్ చంద్రశేఖర్, మాది వలస, అమరాపురం మండలం, మడకశిర తాలూక్, సత్యసాయి జిల్లా. నా పేరు ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో నమోదు చేయబడింది. ఇప్పటిదాకా నేను 6 వివిధ రకాల డిగ్రీలు కంప్లీట్ చేసినందుకు, 2 వివిధ రకాల సర్టిఫికేట్లు కంప్లీట్ చేసినందుకు India book of world record వాళ్ళు నన్ను గుర్తించి ఆ రికార్డులో నా పేరు నమోదు చేయడం జరిగింది. ఈ అవార్డును నేను మా తల్లిదండ్రులకు, దివంగతులైనటువంటి శ్రీయుతులు వి నారాయణప్ప గారు, రిటైర్డ్ టీచరు, శ్రీమతి అలివేలమ్మ, మా అమ్మ నాన్నకి డెడికేట్ చేస్తున్నాను. నా ఏం వచ్చేసి Guinness book of world record, అది త్వరలో కూడా నేను సాధించబోతున్నాను. అందరికీ ధన్యవాదాలు.
జై భీమ్. నేను బిఆర్ పాండురంగమూర్తిని, మాల మహానాడు నియోజకవర్గం మడకశిర ప్రెసిడెంటు. మన మాల సామాజిక వర్గానికి చెందిన నా సోదరులు డాక్టర్ ఎన్ చంద్రశేఖర్ గారు 6 డిగ్రీలను సాధించి, అదేవిధంగానే తాను ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ అంటే భారత రికార్డుల పుస్తకాన్ని సాధించినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉన్నది.
అన్నా కొంచెం అడ్వకేట్ ఏం ప్రాక్టీస్ కూడా అనంతపురం ప్రాక్టీస్ అనంతపురం అనంతపురం
అదేవిధంగానే మన సంఘం తరఫున వాళ్ళకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగానే ఆయన యొక్క ఆశయము నేను గిన్నీస్ రికార్డు వరల్డ్ని సాధించాలనేటువంటి యొక్క ఆయన ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.
LLB అన్న ప్రెస్ మాట్లాడుతున్నాను నేను.
దానికి కూడాను మనము అతనికి అభినందనలు తెలుసుకుంటున్నాము. త్వరలోనే కూడాను దాని యొక్క ఈయన ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరాలని కూడాను నేను మా యొక్క పిన్నమ్మైనటువంటి శ్రీమతి అలివేలమ్మ మరియు మన శిక్షకులు వి నారాయణప్ప గారుల యొక్క జ్ఞాపకార్థకము ఆయన సాధించిన వాళ్ళకి అంకితం చేసిన నాకు చాలా సంతోషంగా ఉన్నదన్నమాట. ఎందుకంటే ఇక్కడ నేను తెలియజేయడం ఏమంటే కులం వేరు, సోదరత్వం వేరు. నాకు తమ్ముడైనా కూడాను ఆయన మన కులములో ఇంతటి మన సత్యసాయి జిల్లాలలో ఇటువంటి యొక్క రికార్డ్స్ని సాధించలేదు. ఈ సాధించినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగానే తన సంతోషం కూడా నేను అనుభవిస్తున్నాను. అదేవిధంగానే ఈయన మన కులాన్ని, అదేవిధంగా మన సామాజిక వర్గాన్ని చాలా పై ఎత్తుకు తీసుకుపోయేదానికి ఒక వ్యక్తి ఏదైతే మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు సాధించినటువంటి యొక్క 18 డిగ్రీల్లో ఈయన దానికి సగము నేను సాధిస్తున్నాను అనేటువంటి యొక్క మాటను ఆయన ఈ సందర్భంగా తెలియజేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగానే అతని యొక్క ఆశయం కూడా నెరవేరాలని మనం మన సంఘం తరపున వాళ్ళకు మనము ఏదైనా సహాయ సహకారాలు అందించామని కూడాను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మన నియోజకవర్గం యొక్క మాల మహానాడు అందరికీ నేను కృతజ్ఞత తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడాను ఈయన సాధించిన దానికి మన సంఘం తరపున ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా జై భీమ్ నమస్కారాలు, నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్ అందరికీ. ముఖ్యంగా మన మిత్రుడు చంద్రశేఖర్ గారు ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్ నందు నమోదైనందుకు మొట్టమొదటిసారిగా మా సంఘం తరపున, మడకశిర తాలూకా మాలమహానాడు సంఘం తరపున అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన విలేకరులకు మరియు మిగతా తోటి మన సామాజిక వర్గానికి చెందిన వాళ్లకు మన తరానికి ఆ మార్గదర్శకంగా ఉండాలని మరియు మా సంఘం తరపున ఇంకా ఏమైనా సాధించాలన్నా సహాయ సహకారాలు అందిస్తామని, భవిష్యత్తులో ఇంకా ఏమైనా సాధించాలన్నా, ఏ సహకారం చేయాలన్నా, సమాజ సేవ చేయాలన్నా అన్ని విధాలా సహకరిస్తామని తెలియజేస్తూ ఈ సందర్భంగా మరొక్కసారి మా సంఘం తరపున అభినందనలు తెలియజేస్తున్నాం.
ఓకే.